తెలంగాణలో ఎట్టకేలకు కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించి అర్హుల జాబితా సిద్ధం. అవును, అధికారులకు మంత్రి సీతక్క కీలక నిర్ణయం. తెలంగాణలో కొత్త సామాజిక పెన్షన్ల మంజూరు కోసం అర్హుల జాబితాను సిద్ధం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రెడీ అయిపోయింది. ఆల్రెడీ సిద్ధం కూడా చేసింది. సో గ్రామీణాభివృద్ధి, మహిళా సంక్షేమ శిశు సంక్షేమ శాఖ శాఖల మంత్రి సీతక్క గారు అయితే ఈ విధంగా తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్నవి మన తమ ప్రభుత్వం ఏర్పాటయ్యాక అందిన దరఖాస్తుల ఆధారంగా నివేదిక ఇవ్వాలని సూచించారు. ఎన్నికల ప్రణాళికలో హామీ ఇచ్చినట్లు చేయూత పథకం కింద పెన్షన్ల పంపిణీ ప్రభుత్వం చేస్తుందన్నారు. మహిళా సంఘాలను ఆర్థికంగా మరింత బలోపేతం చేసేందుకే ఈ నిర్ణయం అయితే చేయబోతున్నాం అని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చేయూత పథకంతో ముఖ్యంగా అభయహస్తం వంటి పథకాలను కూడా అమలు చేయకుండా వందల కోట్లు మహిళల పొదుపు సొమ్మునైతే మాఫీ చేయకుండా మానేసి పక్కదారి పట్టించారన్నారు. సో ఇప్పుడు పెన్షన్లు అయితే సిద్ధమైతే అయిపోతున్నాయని, కొత్త పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వంలో పెట్టుకున్నవి ఇప్పుడు పెట్టినవి అన్నీ కూడా కొత్త మొత్తంగా ఏదైతే అప్లికేషన్స్ పెట్టారో ఇప్పటి వరకు అందులో ఎవరైతే అర్హతలు ఉన్నారో వారందరికీ కూడా ఒకటి రెండు రోజుల్లోనే లిస్ట్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో కొత్త ఆసరా పెన్షన్లు అయితే వచ్చేస్తున్నాయి తెలంగాణలోని. సో ఎప్పుడు వస్తున్నాయి ఏంటి, వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో మళ్ళీ నేను తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.